హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఒక మంచి కంటెంట్తో ఈరోజు మళ్ళీ మీ ముందుకి. సో కంటెంట్ ఏంటంటే ts inter results. చాలామంది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ భయాందోళనకు గురవుతున్నారు. సో గూగుల్ న్యూస్ కానీ లేకపోతే యూట్యూబ్ ఛానల్లో కొంతమంది చెప్పే యొక్క అప్డేట్స్ చూసి, సో ఇదిగో రిజల్ట్స్ మే రిజల్ట్స్ అవ్వచ్చు, లేకపోతే ఏప్రిల్ రిజల్ట్స్ అవ్వచ్చు, ఏప్రిల్ రెండో తారీఖు ఇంటర్ రిజల్ట్స్ అని రకరకాల న్యూస్ అయితే వైరల్ అవుతున్నవి. సో వీటందరికీ నేను చెక్ పెడుతూ వీటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వాల్యుయేషన్ ప్రాసెస్ ఎంతవరకు అయింది, అలాగే కోడింగ్ ఎప్పుడు జరగవచ్చు, results date ఏంటనేది ఈరోజు క్లియర్గా మనం డీటెయిల్స్గా డిస్కస్ చేద్దాం. నాకు సపోర్ట్గా మన channel Key Success Route YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఆ టీఎస్ ఎగ్జామ్స్ ఎప్పుడైతే జరుగుతున్నావో నేను one A, one B, two A, two B వీటికి సంబంధించిన ప్రతిదీ కూడా ఆన్సర్స్ కీ అనేది మీతో షేర్ చేసుకున్న విషయం మర్చిపోకండి. సో ఇప్పటికి కూడా ఆ వీడియోలు వైరల్గా రన్ అవుతూనే ఉన్నాయి యూట్యూబ్లో. సో ఇప్పుడు వాల్యుయేషన్ ప్రాసెస్ ఏంటంటే ఇంటర్మీడియట్ వాల్యుయేషన్ అనేది నాలుగు దశల్లో ఉంటుంది. అంటే ఫస్ట్గా ఇంగ్లీష్ అండ్ సాంస్క్రిట్ స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలా స్టార్ట్ మ్యాథమెటిక్స్ స్టార్ట్ చేస్తారు. నెక్స్ట్ ఫిజిక్స్, కెమిస్ట్రీతో పాటుగా ఈ కామర్సు, ఎకనామిక్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. నాలుగో దశలో బోటనీ, జువాలజీ, ఇంకా తక్కువ ఏవైతే ఉంటాయో ఆ వాటికి సంబంధించిన ఎకనామిక్స్ ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. ఈ నాలుగు దశల ప్రక్రియ అనేది ప్రజెంట్ ఎంపీసీ జోన్ చూసుకుంటే ఫస్ట్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో టూ ఏకి సంబంధించినటువంటి వాల్యుయేషన్ జరుగుతుంది. అంటే టూ ఏ అయిపోగానే two B. At the same time intermediate ఈ వాల్యుయేషన్ ప్రాసెస్ అనేది ఏప్రిల్ ఐదు ఆరు తారీఖులతో ఎగ్జాక్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంది. నేను కూడా వాల్యుయేషన్లో ఒక మెంబర్ని కాబట్టి నేను చెప్తున్నాను. సో ఏప్రిల్ నాలుగైదు తారీఖుల్లో ఈ యొక్క కంప్లీట్ వాల్యుయేషన్ అయిపో ఛాన్స్ ఉంది. అయితే కోడింగ్ ఏంటి? సో ఎప్పుడైతే వాల్యుయేషన్ కంప్లీట్ అవుద్దో మార్క్స్ ఎంట్రీ అనేది దాన్ని కోడింగ్ అని పిలుస్తారు. ఈ కోడింగ్ అనేది సుమారుగా టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ పట్టే ఛాన్స్ ఉంది. అంటే మనకి సార్వత్రిక ఎలక్షన్స్ దృష్టిలో ఉంచుకొని, అంటే మనకి లోక్సభ అండ్ అలాగే ఆంధ్రప్రదేశ్ మిగిలిన స్టేట్స్లో కూడా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఏ మిస్టేక్ జరగకుండా at the same time speed స్పీడ్గా రిజల్ట్ ఇచ్చే ఉద్దేశం అయితే గవర్నమెంట్కి లేదు. చాలా ప్రెస్టీజియస్గా ఏ మిస్టేక్స్ జరగకుండా, ఎందుకంటే మళ్ళీ మిస్టేక్స్ వస్తే స్టూడెంట్స్ కొంతమంది సో ఇబ్బందికి గురవుతున్నారు కాబట్టి చాలా పకడ్బందీగా రిజల్ట్ ఖచ్చితంగా ఇద్దామని గవర్నమెంట్ చూస్తుంది. కాబట్టి కోడింగ్ కూడా సాధ్యమైనంత వరకు చాలా జాగ్రత్తగా టెన్ ఫిఫ్టీన్ డేస్లో అయిపోతుంది. ఏప్రిల్ ఫిఫ్త్కు మీకు మనకి ఈ యొక్క వాల్యుయేషన్ కంప్లీట్ అయిందంటే అక్కడి నుంచి ఒక మీకు టెన్ ట్వెల్వ్ డేస్ వేసుకున్నా సరే ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు లేకపోతే ఏప్రిల్ పదహారు పదిహేడు తారీఖుల వరకు ఈ కోడింగ్ ప్రక్రియ జరుగుతుంది. ఎప్పుడైతే ఇలా జరిగిందో ఒక two days one day gap తీసుకొని రిజల్ట్ ఇస్తారు. అంటే ఏప్రిల్ ఇరవై వరకు మీరు రిజల్ట్స్ కోసం వెయిట్ చేయాల్సిందే. సో ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేటు. ఏ ఏప్రిల్ సెకండో తారీఖు రెండో తారీఖు రిజల్ట్ రాదు, అలాగే ఏప్రిల్ పది అయితే రిజల్ట్ రాదు. చాలామంది మేలో రిజల్ట్స్ అంటే ఎలక్షన్స్ అయిపోయాక రిజల్ట్స్ ఇస్తారని స్టూడెంట్స్ని గందరగోళం చేస్తున్నారు. కాబట్టి మీకు ఇదంతా కూడా ఫేక్ న్యూస్. మీరు ఏ న్యూస్ నమ్మకండి. ఏప్రిల్ ట్వంటీ వరకు వెయిట్ చేయండి. అలాగే మన ఛానల్ తరపున మీకు ఆల్ the best చెప్తున్నాను మీ రిజల్ట్స్ కోసం. మీకు ఏ సబ్జెక్ట్లో ఏ డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, మీకోసం నేను ఆ వీడియో చేస్తాను. All the best for your results and thank you so much for your supporting.